సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆర్థిక చేయూతకు మహిళా శక్తి. స్వయం సహాయక సంఘాలను మహిళలకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా అమలు చేసిన కార్యక్రమాలకు సంబంధించి కార్యాచరణ ప్రణాళికను కూడా జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు అయితే తయారు చేశారు. బ్యాంకు రుణాలతో పాటు స్వయం సహాయక సంఘాలు, మహిళా సంఘాలు రుణాలను అందించనున్నాయన్నమాట. మొదటి విడతగా ఏర్పాటు చేసిన విజయవంతమైతే మరిన్ని ఏర్పాటు అయితే చేస్తారు. సో ఏర్పాటు చేసే విధానం ఏంటంటే వివిధ రకాల యూనిట్లకు బ్యాంకు రుణంతో పాటు శ్రీనిధి, మహిళా సంఘాలు, వివో ఫండ్తో రుణాలను అయితే అందించనున్నారు. యూనిట్లు ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి నెల రుణాలను వారు సూచించిన విధంగా తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. మైక్రో ఎంటర్ప్రైజెస్లో కిరాణా దుకాణాలు, టెంట్ హౌస్లు, లేడీస్ ఎంపోరియంలు వంటివి అయితే ఇవ్వనున్నారు. వీటి కోసం ఇప్పటికే సంఘాల నుంచి బ్యాంకు రుణం కోసం వారికి రెండు లక్షలు, అదేవిధంగా తీసుకున్న వారికి లక్ష రుణం సహాయం అయితే అందించనున్నారన్నమాట. ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్లకు తంగళ్ళపల్లి మండలంలోని జిల్లాలో ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రూపొందించారు. అక్కడ క్యాంటీన్లకు సంబంధించి కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, సో ఏది పెట్టుకుందామన్నా సరే దానికైతే ఇస్తున్నారు. మొత్తంగా పదమూడు రకాల యూనిట్ల ఏర్పాటుకి అయితే ప్రణాళికలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తం పదమూడు రకాల యూనిట్లు. పాడి గేదెల పెంపకానికి అనుభవం ఉన్న వారిని గుర్తిస్తున్నారు. ఇప్పటికే పాడి గేదెలు ఉండి దానికి గడ్డి అందించడానికి స్థలం కూడా ఉండాలి. ఇలాగే ప్రతి దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు, సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇక చెప్తున్నారన్నమాట. సో మీ డ్వాక్రాకు సంబంధించి వెలుగు ఆఫీసులు అయితే ఉంటాయి, అక్కడికి వెళ్ళి వివరాలు అయితే కోరండి. సో దాని గురించి మీకు పూర్తి వివరాలు అయితే ఇస్తారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.